నమస్కారం. ఒక ఆసక్తికరమైన లీగల్ ప్రశ్నతో ఈ విశ్లేషణను మొదలుపెడదాం. ఒక వ్యక్తికి ఒక పని చెయ్యమని చెబితే ఆ వ్యక్తి దానికి బదులుగా వేరే పెద్ద నేరం చేశాడు. ఇప్పుడు బాధ్యత ఎవరిది? చెప్పిన వాళ్లదా, చేసిన వాళ్లదా? సరిగ్గా ఈ చిక్కుముడినే మన కొత్త భారతీయ న్యాయ సంహిత అంటే BNSలోని సెక్షన్ 51 విడమరిచి చెబుతోంది. ఇంతకీ అదేంటో వివరంగా చూద్దాం. ఈ మొత్తం చర్చకు మూలం ఈ ఒక్క ప్రశ్నే. ఒకర్ని ఒక నేరం చేయమని పురికొల్పారు అనుకుందాం. కాని వాళ్ళు ఆ పని కాకుండా పూర్తిగా భిన్నమైన, బహుశా ఇంకా తీవ్రమైన నేరం చేశారు. ఇప్పుడు చట్టం దృష్టిలో పురికొల్పిన వ్యక్తికి కూడా బాధ్యత ఉంటుందా? అవును, సమాధానం కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది. జరిగిన ఆ కొత్త నేరం మొదట ప్రేరేపించిన చర్యకు సహజ పర్యవసానమైతే, అంటే అలా జరిగే అవకాశం ఉందని ఊహించగలిగితే, అప్పుడు దాని బాధ్యత కూడా ప్రేరేపించిన వారిపైనే పడుతుంది. ఇదే సెక్షన్ 51 చెప్పే కీలకమైన సూత్రం. సరే, మొదటి విభాగానికి వద్దాం. అసలు ఊహించని నేరం జరిగితే అది మన తప్పు ఎలా అవుతుంది? సెక్షన్ 50 యొక్క ప్రాథమిక నియమం ఏంటో చూద్దాం. చట్టం ఏం చెబుతోందంటే, ఒక పని చేయమని ఒకరు ప్రేరేపిస్తే దానికి బదులుగా వేరే పని జరిగినా సరే ఆ ప్రేరేపకుడే బాధ్యత వహించాల్సి ఉంటుంది. అయితే ఇది గుడ్డిగా అన్నిసార్లు వర్తించదు. దీనికి కొన్ని చాలా ముఖ్యమైన షరతులున్నాయి. ఇప్పుడు ఆ షరతుల గురించి మాట్లాడుకుందాం. ఈ నియమం వర్తించాలా వద్దా అని నిర్ధారించడానికి రెండు కీలకమైన ఫిల్టర్లు లేదా గేట్ కీపర్స్ ఉన్నాయన్నమాట. అవేంటో చూద్దాం రండి. ఇదే చాలా ముఖ్యం. ఈ రెండు షరతులు ఖచ్చితంగా నెరవేరాలి. మొదటిది, జరిగిన కొత్త నేరం మొదట ప్రేరేపించిన నేరానికి సహజంగా జరిగే పర్యవసానం అయ్యుండాలి. రెండోది, ఆ కొత్త నేరం మొదటి ప్రేరణ, సహాయం లేదా కుట్ర ప్రభావంతోనే జరిగి ఉండాలి. ఈ రెండింటిలో ఏ ఒక్కటి లేకపోయినా సెక్షన్ 51 అప్లై అవ్వదు. సరే, ఇక్కడే అసలు విషయం ఉంది. సహజ పర్యవసానమా లేక కేవలం ఒక ప్రమాదమా? ఈ రెండింటి మధ్య తేడాను గుర్తించడమే బాధ్యతను నిర్ధారించే అసలైన పరీక్ష. జరిగింది ఊహించగలిగిందా లేక అది పూర్తిగా యాదృచ్ఛికమా? చూడండి, చట్టం ఈ మొత్తం సమస్యను ఎంత సింపుల్గా చూస్తోందో. అది అడిగేది ఒకే ఒక ప్రశ్న: జరిగిన కొత్త నేరం ముందు చెప్పిన పనికి ఒక సహజ పర్యవసానమా లేక కేవలం యాదృచ్ఛికంగా జరిగిన ఒక ప్రమాదమా? ఒకవేళ అది సహజ పర్యవసానమైతే బాధ్యత ఉంటుంది. యాక్సిడెంట్ అయితే బాధ్యత ఉండదు. అంతే, చాలా సింపుల్. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే ఈ కాన్సెప్ట్ పూర్తిగా కొత్తదేమీ కాదు. పాత ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీలోని సెక్షన్ 111లో కూడా ఇదే సిద్ధాంతం ఉండేది. కొత్త బిఎన్ఎస్లో ఏం చేశారంటే అదే సిద్ధాంతాన్ని ఉంచి దాని భాషను మరింత స్పష్టంగా, ఖచ్చితంగా మార్చారు. ఎలాంటి గందరగోళానికి తావు లేకుండా చేశారన్నమాట.
ఇప్పటిదాకా థియరీ బానే ఉంది. ఇప్పుడు ఈ సహజ పర్యవసానం అనే మాటను కొన్ని నిజ జీవిత ఉదాహరణలతో, అంటే కేసులతో పోల్చి చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. మొదటి ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి మరొక వ్యక్తికి ఒక ఇంటికి నిప్పు పెట్టమని చెప్పాడు. చాలా సింపుల్ అండ్ స్ట్రైట్ ఫార్వర్డ్ కదా? అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. ఆ పనికి వెళ్లిన వ్యక్తి ఇంటికి నిప్పు పెట్టడమే కాకుండా అదనంగా లోపల దొంగతనం కూడా చేశాడు. ఇప్పుడు అసలైన లీగల్ ప్రశ్నొస్తోంది. ఆ దొంగతనానికి ప్రేరేపించిన వ్యక్తి కూడా బాధ్యుడా? తీర్పు చాలా స్పష్టంగా ఉంది. కాదు, బాధ్యుడు కాదు. ఎందుకు? ఎందుకంటే ఇంటికి నిప్పు పెట్టమని చెప్పినప్పుడు దొంగతనం చేయడమనేది సహజంగా జరిగే పర్యవసానం కాదు. అది పూర్తిగా ఆ వ్యక్తి తీసుకున్న సొంత నిర్ణయం. కాబట్టి దొంగతనానికి ప్రేరేపకుణ్ణి బాధ్యుడిని చేయలేరు. ఇప్పుడు దీనికి పూర్తి భిన్నమైన రెండో కేసును చూద్దాం. ఈసారి ఒక వ్యక్తి మరొకరికి ఆయుధాలు చేతికిచ్చి ఒక ఇంట్లో దోపిడీ చేయమని ప్రేరేపించాడు. దోపిడీ జరుగుతున్నప్పుడు ఇంట్లోని వాళ్లు ఎదురు తిరిగారు. ఆ ప్రతిఘటనలో దోపిడీకి వెళ్లిన వ్యక్తి ఒకరిని హత్య చేశాడు. ఇక్కడ చూడండి, ప్రేరేపించిన నేరం దోపిడీ, కాని జరిగింది హత్య. ఈ కేసులో తీర్పు పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ప్రేరేపకుడు హత్యకు కూడా బాధ్యుడే అవుతాడు. ఎందుకంటే ఆయుధాలతో దోపిడీకి పంపినప్పుడు అక్కడ హింస జరిగే అవకాశం ఉందని ఎవరైనా ఊహించగలరు. అది ఆ చర్య యొక్క సహజ పర్యవసానం. చట్టం వెనుకున్న తర్కం ఇక్కడే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఇప్పటివరకు మనం చర్చించుకున్న విషయాలన్నింటినీ ఒకచోట చేర్చి తేలికగా గుర్తుపెట్టుకోవటానికి వీలుగా కొన్ని ముఖ్యమైన పాయింట్లను చూద్దాం. ఈ సెక్షన్ 51 వెనుకున్న అసలు లాజిక్ని ఈ చిన్న సంభాషణ చాలా బాగా వివరిస్తుంది. ఊహించుకోండి, సురేష్ రామయ్యతో అంటున్నాడు, రామయ్య, అతనికి తలుపు పగలగొట్టమని చెప్పింది నువ్వే కదా? దానికి రామయ్య, అవును, కాని వాడు లోపలున్న వ్యక్తిని చంపేశాడు అంటాడు. అప్పుడు సురేష్ అంటాడు, మరి ఆ గొడవలో, ఆ పరిస్థితిలో అలా జరగదని గ్యారంటీ ఉందా? జరగొచ్చు కదా? రామయ్య జరగొచ్చు అని ఒప్పుకుంటాడు. అప్పుడు సురేష్ అంటాడు, అయితే ఆ శిక్షలో నీకు కూడా భాగముంటుంది. చూశారా, బాధ్యత అనేది ఎలా విస్తరిస్తుందో. ఒక్కసారి క్విక్గా రివైజ్ చేసుకుందాం. సెక్షన్ 51 ఎప్పుడు వర్తిస్తుంది? 1, ప్రేరేపించిన దానికి బదులుగా వేరే చర్య జరగాలి. 2, ఆ కొత్త చర్య సహజ పర్యవసానమై ఉండాలి. 3, ఆ రెండింటి మధ్య ఒక స్పష్టమైన సంబంధం, అంటే కాజల్ లింక్ ఉండాలి. మరి ఇది ఎప్పుడు వర్తించదు? జరిగిన చర్య పూర్తిగా స్వతంత్ర నిర్ణయమైతే, లేదా అది కేవలం ఒక ప్రమాదమైతే, లేదా దానికి అసలు ప్రేరేపణతో సంబంధమే లేకపోతే, అప్పుడు ప్రేరేపకుడికి ఎలాంటి బాధ్యత ఉండదు.
ఈ చట్టం మీద కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. ఓ, వేరే నేరం జరిగింది కదా, ఇక నన్నేం చేయలేరు అనుకోటం పొరపాటు. అలాగే నేను చెప్పింది మాత్రమే ముఖ్యం, తర్వాత ఏం జరిగితే నాకెందుకు అనుకోవడమూ తప్పే. నిజానికి బాధ్యతను నిర్ణయించేది ఒకే ఒక్క అంశం, ఆ చర్య జరగడానికి ఎంత సంభావ్యత అంటే ప్రాబబిలిటీ ఉంది అనేది. చివరగా సెక్షన్ 50 యొక్క సారాంశాన్ని ఈ ఒక్క వాక్యమద్భుతంగా చెప్తుంది. ఒకరు ఒక దారి చూపిస్తే ఆ దారి చివర ఎక్కడికి చేరినా దాని పర్యవసానాలకు కూడా దారి చూపించిన వారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఇది ఈ చట్టం వెనుక ఉన్న లోతైన నైతిక సూత్రం.